హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ Srikanth. Welcome to our SmsVings channel. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోను మొదటి నుంచి చివరి వరకు చూసి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు మనకి మన ఛానల్లో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్, తెలంగాణకి నూతన బీజేపీ అధ్యక్షులు ఎవరు? ప్రస్తుతం మనకు కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా కొనసాగుతున్నారు. అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా కూడా కొనసాగుతున్నారు. గత కొంతకాలంలో బీజేపీలో చర్చ జరుగుతుంది, తెలంగాణకి నూతన అధ్యక్షుడిని ఎన్నుకుంటారు. దానిలో చాలామంది పేర్లు ముందుకు తీసుకురావడం జరుగుతుంది. అయితే ప్రస్తుతం తెలంగాణలో బీజేపీకి నూతన అధ్యక్షునిగా ఎన్నుకునేటువంటి పేర్లలో ఎక్కువగా వస్తున్నటువంటి పేర్లలో మొదటి వరుసలో వీళ్ళ పేర్లు అయితే మనకు ముందుకు రావడం జరుగుతుంది. ఈటల రాజేందర్ గారు కావచ్చు, రఘునందన్ రావు గారు కావచ్చు, ధర్మపురి అరవింద్ గారు కావచ్చు, ఈ ముగ్గురు పేర్లు ఎక్కువగా మనకి ఇప్పుడు చర్చలో రావడం జరుగుతుంది. సో ఇప్పుడు మన వీడియోలో బీజేపీ తెలంగాణ నూతన అధ్యక్షుడు ఎవరైతే బాగుంటుంది, ఎవరికి ఆ అర్హతలు ఉన్నాయి అనే దానిపైన ఒక చిన్న విశ్లేషణ కనుక మనం చేస్తే దీనిలో అందరికీ కూడా సమపాలలో వాళ్ళకి అవకాశం ఉన్నది. అందరూ కూడా బీజేపీకి ఒక కరడుగట్టిన కార్యకర్తలాగా పనిచేసేటువంటి ఈ నాయకులలో ముగ్గురికి కూడా అవకాశం ఉంది. కానీ సమగ్రంగా ఒక కనుక మనం విశ్లేషిస్తే ఎవరికి ఎక్కువ అవకాశం ఉంది, దీంతోపాటు బీజేపీ నూతన అధ్యక్షులలో ఈ ముగ్గురిలో ఎవరికి అవకాశం ఉందనేది కామెంట్ బాక్స్లో మాత్రం తెలపండి మిత్రులారా. లేదనంటే ఈ ముగ్గురు కాకుండా మీకు తెలిసిన ఇంకో కొత్త నాయకుడు ఎవరైనా కూడా వాళ్ళ పేరు కామెంట్ బాక్స్లో మీరు చెప్పండి. ఇక్కడ బీజేపీకి నూతన అధ్యక్షుడి ఉండేటువంటి అర్హతలో ఈటల రాజేందర్ గారు కొంచెం తను ముందు వరుసలో ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది. ఎందుకోసమనంటే బీఆర్ఎస్లో సుదీర్ఘంగా పనిచేసి అక్కడ మంత్రివర్గంలో కూడా పనిచేసి అనూహ్య రాజకీయ పరిణామాల వల్ల బీజేపీ నుంచి బీఆర్ఎస్ నుంచి బయటికి వచ్చి బీజేపీలో జాయిన్ అవ్వడం, దాంతోపాటు హుజురాబాద్లో ఉప ఎన్నిక భారతదేశ చరిత్రలోనే అతి ఖర్చయినటువంటి ఉప ఎన్నిక పేరుగాంచి దాంట్లో బీఆర్ఎస్ మీద మెజారిటీతో అత్యధిక మెజారిటీతోటి గెలిచి బీజేపీ దృష్టిలో అగ్రనాయకత్వం దృష్టిలో పడ్డటువంటి నాయకుడు ఈటల రాజేందర్ గారు. ఈయనకి ఎప్పుడైనా కూడా ప్రజా సమస్యలపైన మాట్లాడేటువంటి ఆ విధానం చూస్తే మాత్రం ఏదైనా కూడా రీసెంట్గా తను హైడ్రా గురించి మాట్లాడినటువంటి విషయాల్లో కూడా చూసినట్టయితే కూడా పేదలకి అన్యాయం, ఆ పని చేసి ప్రభుత్వం చేసేటువంటి పని పైన పని చేయొచ్చు, కానీ పేదలకు ఎక్కడ అన్యాయం జరగకూడదు అనేటువంటి వ్యాఖ్యలు ఈటల రాజేందర్ గారు చేయడం, దానికి అనుగుణంగానే రాష్ట్ర బీజేపీ నాయకత్వం కూడా ఆ మూసీ రివర్ ఫ్రంట్ దగ్గర కావచ్చు, ఏదైతే అక్కడ కావచ్చు, హైడ్రా బాధితుల పరంగా కావచ్చు, ఈటల రాజేందర్ గారి యొక్క స్టాండ్నే బీజేపీ రాష్ట్ర నాయకత్వం తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈటల రాజేందర్ గారికి కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నుకునేటువంటి అవకాశం కూడా ఉంది. అదేవిధంగా రఘునందన్ రావు గారు కూడా సుదీర్ఘంగా బీఆర్ఎస్ ఉద్యమ కాలంలో బీఆర్ఎస్లో పనిచేసి ఆ తర్వాత బీజేపీలో మనకి వచ్చినటువంటి వ్యక్తి. ఆ తర్వాత కూడా మనకు దుబ్బాక అప్పటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే రామలింగారెడ్డి గారి మరణం తర్వాత ఏర్పడినటువంటి ఉప ఎన్నికల్లో మనకు రఘునందన్ రావు గారు ఎమ్మెల్యేగా గెలిచి మొన్నటికి మొన్న కూడా మళ్ళీ దుబ్బాకలో కూడా పోటీ చేసి ఓడిపోవడం జరిగింది. దాని తర్వాత వచ్చినటువంటి ఎంపీ ఎన్నికల్లో మెదక్ ఎంపీగా గెలవడం జరిగింది. సో మరి ఈ రఘునందన్ రావు గారికి కూడా బీజేపీ రాష్ట్ర నూతన అధ్యక్షుడిగా ఎన్నికయ్యేటువంటి అవకాశాలు రఘునందన్ రావు గారికి కూడా ఉన్నాయి. ఎందుకోసం అంటే ఏదైనా ఒక సమస్య ఉన్నా, ఏదైనా ఒక సబ్జెక్ట్ ఉన్నా దానిపైన అనర్గళంగా విశ్లేషణతో క్లుప్తంగా మాట్లాడేటువంటి అంత శక్తి రఘునందన్ రావుకు ఉన్నది. సో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు అయితే కూడా పార్టీని బలోపేతం చేసేటువంటి అవకాశం కూడా రఘునందన్ రావు గారికి కూడా ఉన్నది. అలాగే బీజేపీ అగ్రనాయకత్వం దగ్గర నుంచి కూడా మంచి పేరున్నటువంటి వ్యక్తి రఘునందన్ రావు గారు. మరి మూడవ వ్యక్తి వచ్చేసి ధర్మపురి అరవింద్ గారు. ఈయన గురించి రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ తెలుసు. ఈయన ముక్కుసూటిగా మాట్లాడతారు. ఈయన పర్టికులర్లీ ఎక్కడైనా కూడా కేసీఆర్ గారికి, కేసీఆర్ కుటుంబానికి, కేసీఆర్ ప్రభుత్వానికి లో జరిగేటువంటి అన్యాయాల గురించి మాత్రం మాట్లాడేటువంటి వ్యక్తి. దాదాపుగా ఈయన ధర్మపురి అరవింద్ గారు మనం చూసుకున్నాము, మొదటిసారి ఎంపీగా పోటీ చేసినప్పుడు కేసీఆర్ గారి కుమార్తె కల్వకుంట్ల కవిత గారిని ఓడించి ఎంపీగా గెలిచినటువంటి వ్యక్తి. రెండవ పర్యాయం కూడా మనకి కోరుట్ల మొన్న జరిగినటువంటి కోరుట్ల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఓడిపోయి మళ్ళీ నిజామాబాద్ ఎంపీగా గెలిచినటువంటి వ్యక్తి ధర్మపురి అరవింద్ గారు. ఈయన కరడు కట్టిన బీజేపీ వాది అనడానికి కాకుంటే కరడు కట్టిన మోదీ భక్తుడుగా మనకి పేరుంది. ఈయనకు దేవునితో సమానం నాకు మోడీ అనేటువంటి చెప్పినటువంటి వ్యక్తి ధర్మపురి అరవింద్ గారు. ఇతనిలో బీజేపీ యొక్క హిందుత్వ లక్షణాలు ఎక్కువగా ఉన్నటువంటి వ్యక్తి ధర్మపురి అరవింద్ గారు. మరి ఇక్కడ ఈ ముగ్గురిలో చూసుకుంటే మాత్రం ఎవరికి ఎక్కువ అవకాశం ఉన్నది బీజేపీ నూతన అధ్యక్షుడిగా, రాష్ట్ర తెలంగాణ బీజేపీ నూతన అధ్యక్షుడిగా ఎన్నుకునేటువంటి అవకాశం ఈ ముగ్గురిలో ఎవరికి ఉంది? ఈటల రాజేందర్ గారు, మనకి రఘునందన్ రావు గారు, ధర్మపురి అరవింద్ గారు. ఈ ముగ్గురిలో ఎవరికి అవకాశం ఉన్నది? లేదు ఈ ముగ్గురు కాకుండా ఇంకొక వ్యక్తికి కూడా అవకాశం ఉంది అని మీరు కనుక అనుకుంటే వారి పేర్లు కామెంట్ బాక్స్లో చేయండి, మీరు టైప్ చేయండి. మరి మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.